వెస్ట్ గోదావరిలో కోళ్ల పందాలు పెట్టారు. వాడు ఏం చేశాడు, ఈ పందాలు చేసే ఒక వ్యక్తి వాడు కోడిని కొని రోజు దాని ఒళ్ళంతా పొడిచి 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 ఒళ్ళంతా కాయ కాసిపెట్టేట్టు చేశాడు. ఎందుకు? ఎదురుకోడు వచ్చి కొట్టినప్పుడు ఇది పారిపోకుండా. సరే, పందెం వచ్చింది. పందెం వచ్చినప్పుడు వాడు కోడి ఈడు కోడి వదిలారు. వదిలితే ఈ కోడి దాన్ని ఎంత కొట్టినా అది మౌనంగా ఉండే. దానికి సురుకు తగిలితే కదా దీన్ని కొడుతుంది. దానికి సురుకు తగలకుండా లేకుండా వాడు కాయ కాసిపోయేటట్టు పొడిచి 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 వాళ్ళంతా కాయ కాసిపోయాయి. దీని ఒళ్ళు కాయ కాసిపోయింది, కొందరి మనస్సాక్షి కూడా కాయ కాసిపోయింది. ఇప్పుడు నేను ఎంతన్నా చెప్పు, ఎన్ని వాక్యాలలో చూపించి ఎంత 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 గట్టిగా చెప్పు, ఎన్ని ఎన్ని వాక్యాలలో సురుకు తగిలిందని చెప్పు, ఏ స్వయం.